హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కోడిగుడ్లు పులుసు చేస్తున్నాను. చాలా సింపుల్గా హోటల్లో చేసినట్టు చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికి ఓ రెండు గిన్నెల నూనె పోసుకొని గుడ్లు వేపుకోవాలి. స్టవ్ స్టవ్ మీద బాండి పెట్టుకొని గుడ్లు వేపుకోవాలి. నూనె బాగా కాగాక మనం గుడ్లు ఉడకబెట్టుకున్న గుడ్లు వేపుకొని పసుపు, ఉప్పు, కారం వేసుకుంటే అవి బాగా ఏగుతాయి. మనకాటికి కొద్ది ఘాట్లు పెట్టుకుంటే ఆ ఉప్పు కారం అనేది ఆ గుడ్లోకి చేరుతాయి. ఘాట్లు పెట్టుకున్నాను నేను. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసి కొద్దిగా మసాలా కూడా వేసేసుకొని కాస్త అవి వేగేదాకా బాగా దోరగా, బాగా ఏగవసరంలా, దోరగా ఒక మాదిరిగా మా రంగు మారేదాకా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. లైట్గా గంటితో ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత లైట్గా గంటితో తిప్పుకోవాలి. దీని మీద గంటితో తిప్పుకుని మూత పెట్టుకోవాలి. కాస్త అటు ఇటు లైట్గా తిప్పాలి. తిప్పి ఇప్పుడు మనం దాని మీద ఒక ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటే గుడ్డు అనేది బాగా ఏగిపోద్ది ఫ్రెండ్స్. మూత పెట్టుకుంటే ఆ ఆవిరికే గుడ్డు ఏగిద్ది కొద్దిగా. ఇప్పుడు వాటికి కావాల్సిన అల్లం వెల్లుల్లిపాయలు నూరి పక్కన పెట్టుకున్నాను. నాలుగు టమాటాలు పావు కిలో వేసుకుంటున్నాను. ఒక ఐదు ఆరు ఉల్లిపాయలు తీసుకొని గ్రేవీకి కావాల్సినవి కోసుకొని పక్కన పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఆ గుడ్లన్నీ ఏగిపోయినాయి కదా, అలా లైట్గా ఏగితే చాలు. ఇప్పుడు తీసి అవి పక్కన పెట్టేసుకొని తాలింపు పెట్టుకోవాలి.
మనం రెండు ఎండుమిరగాయలు రెండు ఎండుమిరగాయలు తాలింపులు అన్నీ వేసుకొని అవి దోరగా వేగిన తర్వాత అదే కళాయిలో వేసేసుకోవాలి తాలింపు. ఆవాలు, సాయిపప్పు, జీలకర్ర వేసుకొని మనం బాగా ఈ దోరగా వేగేదాకా వాటిలో వేపాలి. ఆవాలు, సాయిపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర వేసుకుంటే చాలు. అన్నీ వేసుకొని బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసుకోవాలి. అలా దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసుకొని అవి కూడా వేగేదాకా మగ్గనివ్వాలి. మనం అలా తిప్పేటప్పుడు తాలింపు అనేది ఊరికే వేగిపోద్ది. చూసారు ఫ్రెండ్స్, అలా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసుకుందాం. అలా ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసి మళ్ళీ పసుపు కొద్దిగా కొద్దిగా ఉప్పు వేసుకుంటే మనం ఇందాక వేసింది మనం గుడ్లకి వేసుకున్నాం కాబట్టి వాటికి పట్టిద్ది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పసుపుకి మగ్గాలంటే పసుపు ఉప్పు వేసుకుంటే మనకు తొందరగా ఉల్లిపాయ పచ్చిమిరకాయ అనేది మగ్గిపోద్ది. అది చిటికెడు ఇందాక వేసాం కాబట్టి కొద్దిగా చిటికెడు గుడ్లలో పసుపు కారం పడుద్ది కాబట్టి కొద్దిగా ఒక అర స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గిపోద్ది. నేను చేత్తో సుమారుగా వేసాను ఫ్రెండ్, తర్వాత చూసి వేసుకోవచ్చని. ఇప్పుడు ఈ ఉల్లిపాయ బాగా మగ్గిపోవాలి నూనెలో. మగ్గిపోయిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్. ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత మనకి ఉల్లిపాయ అనేది పూర్తిగా మగ్గిపోద్ది. కాస్త ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటే అది త్వరగా మగ్గిపోద్ది.
చూసారా, అలా మగ్గిపోయిన తర్వాత మనం టమాటాలు వేసేసుకోవాలి. ఓ పావు కిలో టమాటాలు దాకా కోసేసుకోవాలి. సారీ, అల్లం వెల్లుల్లిపాయ వేసుకోవాలి ముందు. అల్లం వెల్లుల్లిపాయ మర్చిపోయాను ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసేసుకొని ఆ ఉల్లిపాయ కొద్దిగా దోరగా మగ్గిన తర్వాత అది వేసేసుకొని అది వేసేసుకొని బాగా పచ్చివాసన పోయేదాకా మనం మూత పెట్టుకోకుండా ఒక ఐదు నిమిషాలు అలా మనం తిప్పుతూ ఉంటే ఆ వాసనకి మగ్గిపోద్ది. ఈ ఉల్లిపాయ పచ్చిమిరకాయలు మనం వేసిన మసాలా అల్లం వెల్లుల్లిపాయ బాగా వేగిపోయి పచ్చివాసన అనేది పోయి కమ్మటి వాసన వస్తుంది ఫ్రెండ్స్. మూత లేకోకుండా అలా వదిలేయాలి. మనకు బాగా అది వాసన అంతా పోయి పచ్చివాసన పోయిన తర్వాత టమాటాలు వేసుకుందాం. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకొని బాగా తిప్పాలి. ఈ టమాటా కూడా ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గియాలి. పూర్తిగా మగ్గిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. అటు ఇటు తిప్పేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి మనం. ఎందుకంటే మూత పెడితేనే తొందరగా ఆవిరికి ఆ టమాటా అనేది మగ్గిపోద్ది. చూసారా, అలా మగ్గిపోయింది. గ్రేవీ అనేది దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం కారం ఉప్పు సరిపడా ఉందో లేదో చూసుకొని కారం అవి వేసేసుకోవటమే. కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేను రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. ఉప్పు సరిపడా వేసుకోవాలి. గరం మసాలా కూడా వేసేసుకొని తిప్పేసుకోండి. చెక్క లవంగాయ నేను ఇంట్లో చేసిన ఇంట్లో చేసిన గరం మసాలా ఉంది, అది వేసుకోవాలి ఒక స్పూను. మనం తిప్పేటప్పటికే టమాటా అనేది తొందరగా మగ్గిపోతూ ఉంటుంది. గరం మసాలా వేసుకొని అది కూడా తిప్పేసి ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని, మనం గ్రేవీ తయారు కావాలి అంటే ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. అది గుజ్జుగా తయారైన తర్వాత మనం గుడ్లు వేసుకోవాలి.
వాటర్ వేసేసి గుడ్లు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకుంటే ఆవిరికి మనకి కూర అనేది తొందరగా రెడీ అయిపోద్ది. చాలా ఈజీగా చేసే ఈ వంట మీరు కూడా చేసుకుని ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇది హోటల్లో చేసే egg curry, tomato egg curry, చింతపండు అవి ఏమీ అవసరం లేదు. చాలా రుచిగా ఉంటుంది, టేస్టీ టేస్టీగా. మీరు కూడా చేసుకొని ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వేపుకొని పక్కన పెట్టిన గుడ్లు కూడా వేసేసుకొని తిప్పేసుకోవాలి. అలా నిదానంగా తిప్పేసుకొని ఒక పది నిమిషాల దాకా ఉడకనిచ్చేయాలి ఆ కూరని. మనకు ఆ గుడ్లకి గ్రేవీ అనేది అంతా దగ్గరకు వచ్చిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. ఓ పది నిమిషాలకి కూర ఉడికిపోద్ది. చూస్తూ ఉండాలి మధ్య మధ్యలో. కూర అడుగుతా అడుగంటిద్దామో చూసుకుంటా మనం గట్టిగా తిప్పుకుంటూ ఉండాలి. వస్తుంది దగ్గరికి, ఇప్పుడిప్పుడే వస్తుంది ఫ్రెండ్స్. మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి పది నిమిషాలు. చూసారా, గ్రేవీ అనేది దగ్గరికి వస్తుంది. బాగా గ్రేవీ ఇంకా ఎగరాలి. ఎగిరి మనకు గుడ్లు అనేది కనపడతా ఉంటాయి. ఇంకా జిగురు మనకు చిక్కగా రావాలి ఆ గ్రేవీ. ఆ కూర గ్రేవీ చూసారా, ఇప్పుడు అలా ఉంటే కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకింతే నూనె అనేది తేలితే మనకు కూర రెడీ అయిపోయినట్టే. మీకు ఒక గిన్నెలో పెట్టి చూపిస్తా ఫ్రెండ్స్. గరం మసాలా ఉంటే మళ్ళీ ఇంకో స్పూన్ వేసేసుకోండి. ఈ గరం మసాలాని ఈ కూరకి బాగా బాగా రుచిగా ఉంటుంది. గరం మసాలా ఎంత వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. గరం మసాలా వేసేసి ఒక ఐదు నిమిషాల నుంచి స్టవ్ కట్టేసుకోవాలి. గిన్నెలో పెట్టి చూపిస్తా ఫ్రెండ్స్. ఈ కూర ఎలా ఉందో టేస్టీ టేస్టీగా మీరు కూడా వండుకొని చూసి నాకు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. గిన్నెలో పెట్టి చూపిస్తున్నా చూడండి. ఈ విజక్క వంటలు ఎలా ఉన్నాయో లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మీ ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. లైక్ చేసి షేర్ చేయండి. ఓకే, బాయ్, ఉంటా ఫ్రెండ్స్.